అజర్బైజాన్ ఎయిర్లైన్స్కు చెందిన విమానం కూలిన ఘటనపై రష్యా అధ్యక్షులు వ్లాదిమిర్ పుతిన్ ఆ దేశాధినేతకు క్షమాపణలు చెప్పారు. విమానం కూలడం ఓ విషాదకర ఘటన అని పుతిన్ పేర్కొన్నారు. అజర్బైజాన్లోని బాకు నగరం నుంచి రష్యాలోని చెచెన్ ప్రాంతానికి చెందిన గ్రోజ్నీకి ప్రయాణిస్తున్న విమానం కజకిస్తాన్లోని ఆక్టావ్లో బుధవారం కూలిపోయింది. ఈ ఘటనలో ముప్పై ఎనిమిది మంది మరణించారు, ఇరవై తొమ్మిది మంది గాయపడ్డారు. గ్రోజ్నీ సమీపంలో ఉక్రెయిన్ డ్రోన్ దాడుల నేపథ్యంలో తమ వాయు రక్షణ వ్యవస్థ కాల్పులు జరిపిందని తాజాగా ఓ ప్రకటనలో రష్యా తెలిపింది. అయితే ఈ దాడుల్లోనే విమానం కూలిపోయిందని స్పష్టంగా పేర్కొనలేదు. విమానం ఘటనకు సంబంధించి వైరల్ అయిన దృశ్యాలను చూసిన నెటిజన్లు అందులో కుట్రకోణం ఉందని ఆరోపించారు. బయట నుంచి ఢీకొన్న ఓ ఆయుధం కారణంగా విమానం ప్రమాదానికి గురైందని అమెరికాకు చెందిన ఓ అధికారి, అజర్బైజాన్కు చెందిన ఓ మంత్రి ఇప్పటికే వేర్వేరు ప్రకటనలు చేశారు. ఈ నేపథ్యంలోనే అజర్బైజాన్ దేశాధినేత ఇల్హామ్ అలీయేవ్ను పుతిన్ క్షమాపణలు కోరడం ప్రాధాన్యం సంతరించుకుంది.